హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి అర్జున్ ప్రియ లవ్ ఫెయిల్యూర్ స్టోరీ. వాళ్ళది ఒక చినుకు లాంటి పరిచయం. అర్జున్ ఒక చిన్న గ్రామానికి చెందిన యువకుడు. అతని జీవితంలో ప్రతి అడుగు కష్టమే, కానీ అతని హృదయం స్వచ్ఛమైనది. అతని తల్లిదండ్రులు రైతులు. గడువు కాలం నిండని ఇళ్లల్లో పెరిగినప్పటికీ అర్జున్ తన చదువులో ఉత్తమ ప్రతిభ చూపుతూ ఒక గొప్ప స్థాయిలో ఉండేలా చూసుకునేవాడు. తన భవిష్యత్తు బాగుండేలా ఎన్నో కలలు కనుక్కున్నాడు. ఒకరోజు ఒక గొప్ప భవిష్యత్తు కోసం కలలు కంటున్నప్పుడు తనకి ప్రియ అనే ఒక యువతి పరిచయం అయ్యింది. ప్రియ ఒక ధనిక వ్యాపారవేత్త కుమార్తె. తన తండ్రి నరసింహారావు ఒక ప్రఖ్యాత పారిశ్రామికవేత్త. ప్రియాకు భౌతిక సౌలభ్యాలు అన్నీ లభించినా ఆమెకు స్వేచ్ఛ అనే భావన ఎప్పుడూ అనుభవం కాలేదు. అందుకే తన మనసులో ఎప్పుడు స్వేచ్ఛగా ఉండాలని అనుకునేది. ఆమెకు ఆస్తులు అంతస్తులు లేకపోయినా నాకంటూ ఒక స్వేచ్ఛ ఉండాలని కోరుకుంటుంది. ఆమె జీవితంలో సంతోషం కంటే బాధలు ఎక్కువే. కార్యక్రమాలలో ఒకటి ప్రియ మరియు అర్జున్ జీవితాలను మార్చిపెట్టింది. ఒక కళాశాల నాటక పోటీ కోసం వారిద్దరూ కలుసుకున్నారు. అయితే అప్పుడే వాళ్ళ మొదటి పరిచయం, మొదటి చూపులు పడ్డాయి. అర్జున్ తన నాటకీయ ప్రతిభతో అందరినీ ఆకర్షిస్తుంది. ప్రియ అతనిలోని నిజాయితీని, నిజమైన భావనలను గుర్తింప చేయటానికి మొదటి హక్కు ఇచ్చిండ్రు. తన భావనల్ని, మంచి మనసును అది ప్రియ గమనిస్తుంది. మొదటిసారి మాటల మిళితం స్నేహంగా మారి, ఆ స్నేహం కొంచెం కొంచెం ప్రేమగా మారడం చాలా స్వచ్ఛంగా జరిగింది. ఇలా జరుగుతూ ఉంటే తన చదువులలో ఉత్తమ అనేది చాలా ఎక్కువగా సాగుతుంది. ప్రేమ పతాకానికి చేరిన సమయంలో వారి మధ్య ప్రేమ అనేది అద్భుతమైనది. ప్రియ తన విలాసవంతమైన ప్రపంచాన్ని పక్కన పెట్టి అర్జున్ తన జీవితాన్ని సాగించినట్టు ప్రియ కూడా అలా స్వేచ్ఛగా తిరగాలని కోరుకునేది. అర్జున్ సరసన నిలబడాలని సంకల్పిస్తుంది. అర్జున్ కూడా తన బాధ్యతల మధ్య ఆమెకు ప్రతిక్షణం సంతోషాన్ని ఇవ్వాలని సంకల్పించుకుంటాడు. వారి కలలు పక్కన పెట్టి తన సంతోషాన్నిగా మిగుల్చుకోవాలని అర్జున్ చూసుకుంటాడు. కానీ వారి కలలు మిశ్రమంగా ఉండేవి. అర్జున్ ఓ సామాన్య జీవితాన్ని ఊహించగా, ప్రియ ఆ జీవితాన్ని మురిపించే కలతో అతనితో భాగస్వామ్యం చేసుకోవాలని కోరుకుంటుంది. కానీ తన తండ్రి ఒక పెద్ద వ్యాపారవేత్త కావటంతో ఆ వారిద్దరికీ అంగీకరించడేమో అని ఊహించుకుంటూ ఉంటుంది ప్రియ. ప్రేమలో ఎదురయ్యే అడ్డంకులు చాలా ఉంటాయి. కానీ దాన్ని కొనేంత శక్తి కూడా మనకి చాలా ఉండాలి. అయితే ఈ జంట ప్రేమ కథ సామాజిక వ్యవస్థకు తగ్గని అనిపించింది. ఒకరోజు ప్రియ, అర్జున్ ఒక పార్కుకు వెళ్ళారు. నరసింహారావు తన కూతుర్ని ధనిక వ్యాపారవేత్త కుమారితో వివాహం చేయాలని కోరుకుంటారు. కానీ ఒకరోజు కారులో వెళ్తుంటే వాళ్ళిద్దరిని పార్కులో చూశారు. అప్పుడే నిర్ణయించుకున్నారు, వీళ్ళిద్దరిని విడదీయాలి, ఎట్టైనా సరే వ్యాపారవేత్త కుమారుడితో వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు. తన కూతురికి హృదయానికి సంబంధించిన ఎంపికలపై పూర్తి హక్కు లేదని అతను స్పష్టంగా చెప్పాడు. ప్రియ ఇది బాధాకరం, కానీ తన తండ్రి ఆగ్రహాన్ని ఎదుర్కొనే శక్తి, ధైర్యం అవన్నీ ఆమెకి లేకపోయింది. కానీ తన మనసులో ఎంతో కుంగిపోయింది. తనకంటూ ఒకటి ప్రపంచం అనేది లేకుండా పోయింది. అర్జున్ ఈ విషయం తెలుసుకొని ప్రియాను నమ్మకంగా ఆదుకుంటూ ఆమెకు ధైర్యం చెప్పాడు. మన ప్రేమ పవిత్రమైన బంధం, దాన్ని ఎవరు చెరిపేయలేదు, నువ్వు ధైర్యంగా ఉండు అని అర్జున్ చెప్పాడు ప్రియాకు. ప్రియ, నువ్వు నాకు ధైర్యం చెప్తున్నావు కానీ నాకెందుకో మా మమ్మీని మా డాడీని చూస్తుంటే చాలా భయంగా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. నరసింహారావు తన ఆఖరి నిర్ణయం తీసుకునేసరికి తన కూతురు ఏం చేస్తుందో తనకి అర్థం కావటం లేదు. తన కూతురికి తన ఎంపిక చేసిన వ్యక్తితో పెళ్లి జరిపించడానికి సన్నాహాలు పూర్తి చేశాడు. పెళ్లి కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉండగా అర్జున్ ప్రియను చివరిసారిగా కలుసుకోవాలని కోరుకుంటారు. కానీ నరసింహారావు తన కూతురిని అర్జున్ని కలవనియ్యరు. కానీ వాళ్ళు ఎంతో బాధపడతారు. ఒకరోజు ఒక రాత్రి ప్రియను కలవడానికి అర్జున్ ఆమె ఇంటి పక్కన ఉన్న తోటలో దాక్కున్నాడు.
అయితే అది చూడడానికి చాలా తనని చూడక చాలా రోజులయ్యింది. కానీ ఎదుర్కోవాలంటే చాలా సమస్యలు వస్తాయి. ఏం చేయాలో అర్థం కాక ఎట్లయితే అట్లా ధైర్యం చేసి ప్రియ దగ్గరికి వెళ్ళాల్సిందే అని తన మనసులో అనుకున్నాడు. ప్రియ, మనం ఈ సమస్యలన్నీ ఎదుర్కొనలేము అర్జున్ తీవ్ర భావోద్వేగంతో అడిగాడు. అర్జున్, నేను నా హృదయంలో నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. కానీ నా జీవితంపై నా నియంత్రణ లేదని అనిపిస్తుంది ప్రియ ఆవేదనతో చెప్పింది. తన బాధని నాకు ధైర్యం లేదు అని వివరంగా తన బాధని అర్జున్కి చెప్పాడు. నాకు స్వేచ్ఛ లేదు, బాధ లేదు, ఏమీ లేదు, అన్నీ నాలోనే నేను దాచుకోగలుగుతా అని చెప్పేసింది. అర్జున్ పెళ్లి రోజున తన ఆవేదన అందరికీ తెలియచేయాలని చేశాడు. పెళ్లి రోజున అర్జున్ వేడుక దగ్గరికి చేరి తాను చేయగలిగిందంతా చూశాడు. ప్రియ పెళ్లి మండపంలో కూర్చొని తన హృదయంలో అతని ప్రేమ గుర్తు చేసుకుంది. అర్జున్ మాత్రం ఆ దృశ్యాన్ని తట్టుకోలేక అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. ఎంత ఏడ్చుకుంటంటే మనం తట్టుకోలేనంత బాధతో వెళ్ళిపోయాడు. ప్రియను ఆమె తండ్రి అభీష్టం ప్రకారం వివాహం చేసి కొత్త జీవితంలోకి పంపించారు. కానీ ఆమె హృదయం ఎప్పటికీ అర్జున్ దగ్గరే ఉంది. అర్జున్ జీవితమంతా బాధతో జీవించాడు. కానీ తన బాధను సాహిత్యంలో మలిచి ప్రేమకు, నమ్మకానికి, ధైర్యానికి అక్షరూపం ఇచ్చాడు. అతని ప్రతి రచనలో ప్రియపై, ప్రతి రూపం ప్రియపై, ప్రతి ధైర్యం ప్రియపై, ప్రతి ప్రేమ ప్రతిఫలించింది. కానీ ఈ కథలో కథ ప్రేమలో వచ్చే సమస్యలు, వ్యక్తిగతంగా సమస్యలు, చేయాల్సిన తంత్వాలు, త్యాగాలు, వాటి వెనుక ఉన్న బాధను ఎవరికి తెలిసాలో, ఎవరికి తెలిపి చేయాలో తెలుస్తుంది. ప్రేమ నెరవేరకపోయినా పర్వాలేదు, ఎప్పుడు మనం ఆ ప్రేమ ఉన్నంతకాలం మనం జీవిస్తూ ఉండాలి. ఆ గాథ ఎప్పటికీ మన హృదయాల్లో నిలిచిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.